నమస్తే. 1 మంత్ నుంచి చూస్తున్నాం, ఏ కోర్టు కాడ చూడు అబ్బాయిలు మోసపోయి అమ్మాయిల చేతిలో, అమ్మాయిలు పెట్టిన కేసులకి కోర్టు తిరగలేక కోర్టు మెట్ట మీద ఉండి ఏడుస్తున్నారు. కొంతమంది ఎన్ని సంవత్సరాలైనా కూడా కేసులు తెగక, భార్య భర్తల సంబంధాలు తెగక, కేసులు ముందుకు రాలేక చిత్రహింసలు అనుభవిస్తున్నారు. కొంతమంది అబ్బాయిల మీద అమ్మాయిలు అక్రమ కేసులు పెడుతున్నారు. ఇవన్నీ ఎవరికైనా తెలుస్తుందా? ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఒక శుభవార్త మీ ముందుకు తీసుకొచ్చిన. స్త్రీ శక్తి మహిళా సంఘం డబ్బుకు అమ్ముడుపోయేది కాదు. దయచేసి మియాపూర్ బస్ బాడీ ఎదురుగా ఇది నా అడ్డా, నేను ఉంటాను. ఖచ్చితంగా నన్ను కలవాలనుకుంటే మీకు ఏదైనా అన్యాయం జరిగింటే ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ మా ఫోన్ నెంబర్ ఇస్తున్నాం, మాకు ఫోన్ చేసి మాకు కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాం. ఎందుకంటే ఈ 2 డేస్లో ఒక దర్బార్ స్టార్ట్ చేస్తున్నాం. అబ్బాయిలకు మోసం చేసిన అమ్మాయిలకు తగిన బుద్ధి చెప్పనీకి, అమ్మాయిలకు మోసం చేసిన అబ్బాయిలకు తగిన బుద్ధి చెప్పనీకి, న్యాయబద్ధమైన స్త్రీశక్తి సంఘంలో ఎటువంటి అన్యాయం జరగకూడదు. ఈ సంఘాల పేరు చెప్పి మహిళా సంఘాలని చెప్పేసి కొంతమంది మోకాలకు మేకప్ వేసుకొని వాళ్ళ ఖర్చులకి, వాళ్ళ తిన్నీకి, వాళ్ళకి సుఖాలకి డబ్బు కావాలి కాబట్టి ఈ సంఘాల పేరు చెప్పి అబ్బాయిలను మోసం చేస్తూ, అమ్మాయిలను మోసం చేస్తూ, తప్పు ఎవరిది రైట్ ఎవరిది తెలుసుకోకుండా డబ్బు తినే ప్రయత్నం చేస్తున్నారు కొన్ని సంఘాలు, కొన్ని సంఘస్థులు. వాళ్ళను కూడా బయట పెట్టబోతున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా ఈ నిర్ణయం మేము ఎందుకు తీసుకున్నామంటే, నిన్న ఒక సంఘటన మా కళ్ళ ముందు జరిగింది. అమ్మాయిది తప్పు ఉంది, అబ్బాయిది రైట్ ఉంది, కానీ అమ్మాయి తరపున వచ్చిన మహిళా సంఘస్థులు అబ్బాయిదే తప్పు అంటున్నారు. ఏంటి? కొంచెమన్నా మీకు ఖచ్చితంగా కాస్తన్నా మీకు నాలెడ్జ్ ఉంటే, నిజంగా మాది మహిళా సంఘం, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనుకుంటే మీరు ఇలాంటి మాటలు మీరు చెప్పరు. ఎక్కడ అన్యాయం ఉంటే అది అన్యాయం అని చెప్తారు, ఎక్కడ న్యాయం ఉంటే అది న్యాయం అని చెప్తారు. అది ఒక మహిళా సంఘానికి ఉన్న ఒక రూలు. ఎవడు డబ్బు ఇస్తే వాడు పక్కన మాట్లాడేది కాదు. ఏ అమ్మాయికి అబ్బాయి తప్పు చేసినా వాడు తోలు తీయనీకి సిద్ధంగా ఉండి మేము వస్తున్నాము. అమ్మాయి అబ్బాయికి తప్పు చేసినా తన తల్లి తండ్రితో సహా అమ్మాయితో సహా తోలు తీయనీకి కూడా మేము రెడీగా ఉన్నాము. జాగ్రత్త. మీరు నాయకుడి పేరు చెప్పినా, సీఎం పేరు చెప్పినా, ఒక పోలీస్ ఆఫీసర్ మాకు తెలుసు, కమిషనర్ మాకు తెలుసు, ఎస్ఐ మాకు తెలుసు, డిఎస్పి మాకు తెలుసు అని చెప్పినా వాళ్ళ డ్యూటీలు మానేసి, వాళ్ళ జాబులు మానేసి, వాళ్ళు చేసే రాజకీయం మానేసి అక్రమణంగా అన్యాయంగా ఈ మొగుడు కాకపోతే ఇంకొక మొగుడు, ఈ పెళ్ళాం కాకపోతే ఇంకొక పెళ్ళాం అని చెప్పేసి మీరు తిరుగుతుంటే మీ కాడ డబ్బు తీసుకొని తప్పు ఉన్నా కూడా మీ తప్పును ఒప్పు చేసి మీకు సపోర్ట్ చేసే సంఘాలు ఉంటే వాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళను కూడా రోడ్డు మీదకి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నిజాన్ని తెలుసుకొని నిజమే ప్రజల ముందు తెచ్చే ప్రయత్నం ఈ స్త్రీ శక్తి సంఘం చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా అన్యాయం జరిగినా, ఏ భార్య భర్తలకు కూడా అన్యాయం జరిగినా, ఏ అమ్మాయికి అన్యాయం జరిగినా, ఏ అబ్బాయికి అన్యాయం జరిగినా మా నెంబర్ ఇస్తున్నాం, ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ చేయండి. కలిసి పోరాడదాం, కలిసి అన్యాయాన్ని ఎదిరించి న్యాయాన్ని నిలబెట్టుకుందాం అన్నదే మా ప్రయత్నం. ఉంటాం.